హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్ చూద్దాం. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు పాత వీడియోలు చూస్తున్నారు. ఎందుకంటే ఏ రోజు మార్కెట్ ఆ రోజు, ఏ రోజు మార్కెట్ ధరలు ఆ రోజు కాబట్టి ముందు డేట్ చూసుకుంటే డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు, ఈ రోజైతే మంగళవారం. కొత్త సరుకులు మనకి కొత్త సరుకులు అనేవి కర్నూలు, నంద్యాల, ప్రకాశం, పల్నాడు వైపు నుంచి దగ్గర దగ్గరగా ఇరవై వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఏసీ శాంపిల్కి సంబంధించి సరుకులు అయితే బయట నుంచి, బయట ఊర్ల నుంచి పదివేల దాకా వస్తే, ఇటు గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల కోల్డ్ స్టోర్ నుంచి ఏదైనా డెబ్బై నుంచి ఎనభై, అటు ఎనభై వేలకి ఏసీ శాంపిల్స్ అమ్మకాలకు పెట్టారు. ఇటు ఇరవై వేల దాకా కొత్త మిర్చి సరుకులు వచ్చినాయి. వచ్చిన కొత్త మిర్చి సరుకులు రకాలు ఏ రకాలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఏసీ మిర్చి రకాలు క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉండే అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వాళ్ళు కానీ, కొత్త రైతు సోదరులు కానీ, పాత రైతు సోదరులు కానీ లైక్ చేయటం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోవద్దు. మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, మీకు ఆటోమేటిక్గా మార్కెట్ పొజిషన్ అనేది అర్థమవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే, కొత్త సరుకులు అయితే మెత్తక రకాలు కొద్దిగా మార్కెట్లో ఎక్కువగా కనపడతాయండి, సైజు తక్కువ రకాలు. మార్కెట్ పొజిషన్ కూడా కొత్త సరుకులు బాగలేదండి. మార్కెట్ అయితే కొంచెం స్లో మూమెంటు. ఈ కొత్త సరుకుల గురించి ముందు మనం మాట్లాడుకుంటే తేజ, ముందుగా మనం తేజ రకం గురించి మాట్లాడుకుంటే అటు మీడియం పదిహేడు పద్దెనిమిది, మీడియం బెస్ట్ అయితే పంతొమ్మిది నుంచి ఇరవై, ఇరవై ఒకటి దాకా జరుగుతున్నాయి. బెస్ట్ అయితే ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు, డీలక్స్ అయితే ఇరవై రెండు నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు ఎక్కువగా అండి. తేజ మాత్రం మూమెంట్ కూడా స్లోనే ఉంది. ఇరవై రెండు వేల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు ఎక్కువ జరిగితే ఎక్కడన్నా ఒక లాటు ఇరవై రెండు వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, ఇరవై మూడు వేల లోపు అయితే జరుగుతున్నాయి. తర్వాత D D one zero eight one, ఈ రెండు రకాలు కూడా వీటికి కూడా కొత్త మిర్చి సరుకులు కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్ అండి. మూమెంట్ అయితే స్లోగానే ఉంది. ఇవి మీడియం చూసుకుంటే పన్నెండు పదమూడు సైజు తక్కువ రకాలు, మెతక రకాలు. మెతక రకాలంటే కొద్దిగా పండ్లు తగులుతున్నాయి, కొంచెం నీళ్లు తడి ఎక్కువ పడ్డాయి, సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు పన్నెండు పదమూడు కూడా దొరుకుతున్నాయి. ఒక మాదిరిగా ఉన్నాయి చూసుకుంటే పద్నాలుగు వేలు సైజు తక్కువైన రంగు ఉంటే మీడియం క్వాలిటీలు పద్నాలుగు అయితే, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు వేల ఐదు నుంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల వందలు, డీలక్స్ అయితే పదహారు. వన్ జీరో ఎయిట్ వన్ కొంచెం క్వాలిటీ పరంగా బాగుంటే పదహారు వేల ఐదు వందలు అండి ఈరోజు ఈరోజు మార్కెట్ అయితే వన్ జీరో ఎయిట్ వన్. ఇంకా సువర్ణ బ్యాడిగి విషయం మాట్లాడుకుంటే సువర్ణ బ్యాడిగి వచ్చేసి అటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు పదిహేను, మీడియం బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, బెస్ట్ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదిహేడు. ఆ పైన మార్కెట్ లేదు, క్వాలిటీలు అనుకున్నంత క్వాలిటీలు కూడా మార్కెట్లో కనపడతలేదండి. ఎక్కువగా లైట్ రకాలు, మెతక రకాలు ఇవి వస్తున్నాయండి.
తర్వాత రకం three four one. Three four one విషయానికి వస్తే అటు మీడియం పదమూడు పద్నాలుగు లోయెస్ట్. హైయెస్ట్ కనుక చూసుకుంటే deluxe quality three four one పద్దెనిమిది వేలు. ఆరుమూరు పదమూడు పద్నాలుగు కాడి నుంచి హైయెస్ట్ పదిహేడు. కొత్త మిర్చి రకాలండి. కొత్త మిర్చి రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఏసీ మిర్చి రకాలైతే ఏసీ మిర్చి రకాలు కూడా తేజ కూడా అనుకున్నంత క్వాలిటీ కనపడలేదండి. మార్కెట్ అయితే స్టడీ మార్కెటే ఏసీ మిర్చి రకాలకి. ముందుగా మనం మీడియం మీడియం బెస్ట్లు చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది, మీడియం మీడియం బెస్ట్లు అయితే ఇరవై నుంచి ఇరవై ఒకటి, బెస్ట్ అయితే ఇరవై రెండు నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే ఇరవై మూడు నుంచి ఎక్కడన్నా ఒక లాటు ఇరవై మూడు వేల ఐదు వందలు అండి. ఎక్కడన్నా ఒక లాటు ఎక్కువగా అయితే ఇరవై మూడు ఇరవై మూడు వేల రెండు వందలు. Three thirty four super ten medium క్వాలిటీలు పదిహేడు, మీడియం బెస్ట్లు అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, బెస్ట్లు అయితే పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి, డీలక్స్లు అయితే ఇరవై ఒక్క కాడి నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు ఎక్కువ. ఏదన్నా డబల్ పట్టి ఉండి సూపర్ టెన్ అయితే ఇరవై రెండు వేలు లోపండి. తర్వాత రోమీ టూ సిక్స్ షార్కు. ఈ రోమీ టూ సిక్స్ షార్కు, బంగారం, బుల్లెటు ఈ నాలుగు రకాలు రైస్ సోదరులు గమనించండి. బంగారం, రోమీ టూ సిక్స్, షార్కు, బుల్లెట్ నాలుగు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చికి అటు మీడియం క్వాలిటీలు పదిహేను స్టార్ట్ అవుతే పదిహేను పదిహేను వేల నుంచి పదహారు మీడియం బెస్ట్లు, మీడియం రకాలు పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది దాకా మీడియం బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై దాకా పంతొమ్మిది వేల ఐదు వందల దాకా బెస్ట్లు, డీలక్స్ అయితే ఇరవై ఇరవై వేల ఐదు వందలు హైయెస్ట్ రేటు. తర్వాత రకాలు టూ సెవెంటీ త్రీ కుబేరా, కొత్తవి కానీ ఏసీ కానీ, కొత్తవి కూడా ఒకే విధంగా ఉన్నాయి, ఏసీ కూడా ఒకే విధంగా ఉన్నాయండి. అక్కడక్కడ మాత్రం తగులుతున్నాయి, సైజు తక్కువ రకాలు వస్తున్నాయి. టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ అటు ఏసీ కూడా కలిపి. అటు మీడియం పద్నాలుగు పదిహేను, మీడియం బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, బెస్ట్ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదిహేడు వేలు అండి. డీలక్స్ క్వాలిటీ అంటే రైస్ సోదరులు గమనించాలి. ముఖ్యంగా కర్నూలు వైపు రైస్ సోదరులు డీలక్స్ అంటే దేవనూరు డీలక్స్ అనుకుంటున్నారు. డీలక్స్ అంటే నాణ్యమైన మిర్చి రకం, గుర్తుపెట్టుకోండి. దేవనూరు డీలక్స్ అంటే డీడీ అని చెప్తానండి. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకుంటే అటు మీడియం రకాలు పదహారు పదిహేడు మీడియం మీడియం రకాలు వచ్చేసి ఏ కొత్త అయితే హైయెస్ట్ రేట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు అండి. ఏసీ అయితే పదహారు వేల కాడి నుంచి మీడియం జరిగితే పద్దెనిమిది దాకా, మీడియం బెస్ట్ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై దాకా జరుగుతున్నాయి. బెస్ట్ అయితే ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు, డీలక్స్ అయితే ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేలు లోపు అండి ఈరోజు మార్కెట్ అయితే. తర్వాత రకం సెజెంటా బ్యాడిగి. సెజెంటా బ్యాడిగి కొత్త అయితే మరీ మెతక రకాలు ఎక్కువ వచ్చినాయి, సైజు తక్కువ రకాలు ఎక్కువ వచ్చినాయి. అవి పన్నెండు పదమూడు వేలు కూడా మిరగాయలు అమ్మకాలు జరుగుతున్నాయి.
ఏసీ కూడా పదకొండు పన్నెండు వేల రూపాయలు కూడా ఉన్నాయి. మనం హైయెస్ట్ కనుక గమనించినట్టయితే అటు పన్నెండు వేలు కాడి నుంచి హైయెస్ట్ పదహారు, పదహారు వేల ఐదు వందలు. ఏసీ రకం సూపర్గా ఉంటే పదిహేడు అండి. కొత్త అయితే పదిహేను వేల ఐదు వందలు, పదహారు. తర్వాత ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కానీ ఈ కానీ కొత్త వస్తున్నాయి, ఏసీ కనపడతలేదు. టూ జీరో ఫోర్ త్రీ అయితే మార్కెట్ ఏసీ మిర్చి సరుకు కొత్త పెద్దగా రాలేదు, కానీ ఏసీ అయితే ముప్పై రెండు ముప్పై మూడు వేలు అడుగుతున్నారండి, ఇవ్వట్లేదు రైతు సోదరులు. ఏది ఇరవై ఐదు వేలు కాడి నుంచి. తర్వాత రకాలు వచ్చేసి సీడ్ రకాలండి. ముందుగా డీడీ కనుక మనం గమనించినట్టయితే కొత్తోటికి ఏసీ వాటికి పెద్ద తేడా లేదండి, రెండు మూడు వందల నుంచి ఐదు వందలు. ఇవి కూడా అదే మార్కెట్ ఉంది ఈరోజు. కాకపోతే సేల్స్ నాకు అంత కనిపించలేదండి. అటు కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు సేల్స్ అనిపించలే. ఏసీ మిర్చి సరుకు డీడీ దేవనూరు డీలక్స్ మీడియం క్వాలిటీలు పద్నాలుగు వేలు కంచి మొదలవుతున్నాయి పదిహేను దాకా. మీడియం బెస్ట్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పదహారు, డీలక్స్ అయితే పదహారు వేలు కానీ జరుగుతున్నాయి. ఇంకా three four one three four one కొత్త అయితే పద్దెనిమిది వేల దాకా జరిగినాయండి ఈరోజు, పైన మార్కెట్ లేదు. అది ఏసీ అయితే అటు పదిహేను వేల కాంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే పద్దెనిమిది, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు లోపు. ఇంకా నెంబర్ ఫైవ్ అటు మీడియం క్వాలిటీలు నెంబర్ ఫైవ్ వచ్చేసి పదహారు పదిహేడు వేలు లోయెస్ట్. మీడియం బెస్ట్ అయితే పద్దెనిమిది పంతొమ్మిది, బెస్ట్ అయితే పంతొమ్మిది నుంచి ఇరవై, డీలక్స్ అయితే ఇరవై నుంచి ఇరవై ఒక్క వెయ్యి. తర్వాత ఈ ఎల్లో మిర్చి అయితే ఇరవై ఇరవై వేలు కానీ జరుగుతున్నాయండి, ఇరవై నాలుగు వేలు లోపు క్వాలిటీని బట్టి. ఇరవై అంటే లో మీడియాలు, ఇంకా లో మీడియాలు ఉన్నాయండి, సైజు తక్కువ రకాలుగా పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిదిలో ఉండి ఒక మాదిరిగా సైజు తక్కువైనా తేజ టైపు కత్తు బాగుంటే ఇరవై కానించి ఇరవై నాలుగు వేలు లోపు అయితే జరుగుతున్నాయి. ఈ రోజైతే మిర్చి రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా నాకు తెలిసిన మార్కెట్ అయితే టోటల్గా అన్ని రకాలకు అటు ఏసీ కానీ కొత్త మిర్చి రకాలు కానీ మూమెంట్ అయితే కొంచెం స్లోగానే ఉంది. ఇంకా తాళ్ళు చూసుకుంటే త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు అయితే ఏసీ తాలు ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు ఆ పైన క్వాలిటీని బట్టి. తేజ తాలు అయితే పదివేలు కాంచి అటు ఏసీ తాలు కానీ కొత్త తాలు కానీ పదివేలు కానించి పదహారు పదహారు వేల ఐదు వందలు. సీడ్ తాలు అయితే అటు ఎనిమిది వేలు కాంచి పన్నెండు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరులకి కొంత సరుకులు, కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ తర్వాత డీలక్స్ ధరలో మార్పు ఏమైనా చెందిందా, ఇదే విధంగా ఉందా, ఏ విధంగా అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు ఎంతో వీడియో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.